Hi, Swapna Varshini Reddy YouTube channel.
Welcome back to Swapna Varshini Reddy YouTube channel. చిన్న కథ, చిన్ని చిన్ని కథలు, సరేనా?
హ్మ్. హ్మ్.
ఒక ఊళ్ళో ఒక రైతు ఉన్నాడు.
హ్మ్.
రైతు రైతు భార్య, వాళ్ళ పిల్లలు చక్కగా కాపురం సాగుతుంది. అట్లా సరదాగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవటం. తెల్లవారుజామున వాళ్ళ ఇంట్లో కోళ్ళు, ఎద్దులు, గాడిదలు అన్నీ ఉన్నాయి. జంతువులు వ్యాపారం చేస్తారు, సంతలో ఇవి అమ్ముతూ ఉంటారు. కోళ్ళు, మేకలు అన్నీ ఉన్నాయి. గాడిదను కూడా అమ్ముతాడు, ఎద్దును కూడా అమ్ముతాడు.
హ్మ్.
ఇతనికి గ్యా జంతువుల భాష కూడా వచ్చు రైతుకి.
అమ్మో! ఆ!
ఎట్లా వచ్చిందో కానీ వాళ్ళు అవి అంబా అన్నా కూడా ఏం చెప్తున్నాయో ఇతను చెప్పగలడు, అర్థమైపోద్ది మొత్తం.
ఆ! అర్థమైద్ది.
అయితే ఈ విషయం జంతువులకి తెలియదు. వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నాయి అనేది రైతుకు అర్థమవుతున్నాయి అని జంతు వాళ్ళ ఇంట్లో పెరుగుతున్న జంతువులకి, కోళ్ళకి తెలియదు.
తెలీదు. తెలీదు. తెలీదు.
అయితే ఒకరోజు ఎద్దు అంటుంది గాడిదతో, గాడిద గాడిద, నువ్వేదో కాసేపు ఊరెళ్ళినప్పుడు నిన్ను వాడతారు మూటేయడానికి, నన్నైతే రోజు దున్నిస్తారు పొలంలో, కొంచెం దూరం ఊరు వెళ్ళాలన్నా కూడా నాన్నే బండి లాగమంటారు, పొద్దున్నే మెడకి ఇది వేసేస్తారు.
హ్మ్. హ్మ్. ఆ!
ఏం వేస్తారు మెడలో?
అదే ట్యాగ్ అది అంటారు.
వేసేస్తారు, నా మెడకి వేసేస్తారు. దానివల్ల ఇంకా నొప్పిగా ఉంటుంది నాకు. తెల్లారటమే వేసేస్తారు. పని అవ్వంగానే మళ్ళీ బండి తీసేస్తారు, మళ్ళీ నా మెడకి అది డోలు కట్టినట్టు అది కట్టేస్తారు, దానికి కట్టేస్తారు దొంగకి. అస్సలు ఊపిరాట్లా నాకు, నాకు అసలు పని చేయబుద్ధి కావట్లా, నాకు కొంచెం హాలిడేస్ కావాలి, లీవ్ కావాలి నాకు.
హ్మ్.
సిఎల్స్ ఎస్ఎల్స్ అన్నీ మురిగిపోతున్నాయి, సిసిఎల్స్ బోర్డులు ఉన్నాయి, ఎంఎల్స్ అయితే ఇక చెప్పక్కర్లేదు, మూడు మూడేళ్ల నుంచి అసలు ఎమ్మెల్సే తీసుకోవట్లే నేను అని గాడిదతో చెప్పి వాపోయింది.
<laughs> ఆ! ఆ!
గాడిదేమో ఏం కాదులే, ఈసారి నిన్ను పొలంలోకి తీసుకెళ్ళంగానే కళ్ళు తిరిగి పడిపోయినట్టు పడిపో, కాళ్ళు కళ్ళు కాళ్ళు ముడిసేసుకొని నిద్రపో, నువ్వు యాక్షన్ చేసేసి హై హై అని లేపుతాడు, అయినా సరే నువ్వు లెగమాక అని సలహా ఇచ్చింది గాడిద.
హ్మ్. ఆ! హ్మ్.
ఎవరికి? ఎద్దుకి.
ఎద్దుకి.
సరే, తెల్లారి పొద్దున్నే పొలానికి వెళ్ళిపోయాడు రైతు. నాగలితో దున్నించడానికి నాగలి కట్టాడు. నాగలి కట్టేద్దామని మెడకు పెడతాడు కదా, ఆ నాగలిని తీసుకొచ్చి అది పెట్టేసరికి డమాలను పడిపోయింది.
ఆ!
కాళ్ళనేమో మడిసేసుకుంది, హాయిగా పడుకుని పోయింది.
ఆ! ఎద్దు.
రైతేమో కంగారు పడుతున్నాడు, ఎంత లేపినా లేపట్లేదు. పశువుల డాక్టర్ని తీసుకొచ్చాడు, ఇంజక్షన్ వేయించాడు. ఇంజక్షన్ వేసినా కూడా కుయ్యి కయ్యన్లో ఏడవలా నొప్పి వచ్చిన. మామూలుగా అయితే అల్లరి చేస్తాయి బాగా, ఇంజక్షన్ ఏమైనా చేస్తున్నా కాళ్ళు ముడిచి చేస్తారుగా, అస్సలు ఓర్చుకొని నిద్రపోయినట్టు యాక్షన్ చేసింది.
సౌండ్ జ ఆ! ఆ! అదే. అదే.
సరే, ఇంటికి తీసుకొచ్చి గొడ్డ సావిట్టో కట్టేశాడు.
ఆ!
ఆ మెడద కూడా తీసేశాడు, గాలి ఆడిద్ది అని తీసేశాడు, అట్ట పడుకోబెట్టేశాడు.
హ్మ్. హ్మ్.
అమ్మయ్యా, ఒక సీఎల్ దొరికింది వాళ్ళ అనుకుందనమాట ఎద్దు.
అనుకుంది. <chuckles> హ్మ్.
సరే, గాడిద ఎద్దు భలే సలహా ఇచ్చావుగా, నాకు ఇవాళ చాలా సంతోషంగా ఉంది అంటుంది.
హ్మ్.
ఈ మాటలన్నీ రైతు వినేశాడు.
ముందు అనుకునే తెలియదు రైతుకి. ఇంటికి వచ్చాక లీవ్ తీసుకున్నాక గాడిది ఎద్దు మాట్లాడుకున్న మాటలు మొత్తం రైతు వినేశాడు. ఆహా ఇదా వీటి సంగతి అని చెప్పి, వీటి పని ఎట్లా ఉందా అని చెప్పి రేపు పొద్దున ఉందిలే మీకు అని అనుకుంటాడు.
అనుకొని వెళ్ళిపోతాడు.
పొద్దున్నే పడుకుంటాడు రైతు.
ఆ!
పడు పొద్దున్నే లెగంగానే ఇంకా గాడిదని తీసుకొచ్చేసాడు.
ఆహా! ఎద్దు బదులు గా
నీకుందలే నీకుందలే ఇవాళ అన్నాడు గాడిదని.
సలహా ఇచ్చింది.
గాడిదకి అర్థం కావట్లా, నీకుందలే ఇవాళ జాతర, నీకుందలే ఇవాళ నీ పని పడుతుంది, నీకు ఇవాళ పెళ్ళి ఉందిలే అని అట్ట అంటే గాడిదకి అర్థం కావట్లా.
హ్మ్.
నన్ను ఎక్కడికో తీసుకెళ్తున్నాడు, నన్ను ఎక్కడికో తీసుకెళ్తున్నాడు. దానికి గాడిదకి ఊపిరి సలపని ఆలోచనలు ఎక్కువైపోయినాయి. ఎద్దు లీవ్ తీసుకుంది, ఎద్దుకి లీవ్ ఇచ్చాడు.
హ్మ్. హ్మ్. దీన్ని
నీకుందలే రేపు పండగ అన్నాడు. రాత్రి కూడా ఏదో అంటున్నాడు లోపల, నాకు అర్థమైంది. ఇప్పుడు తెల్లారింది, నన్ను తీసుకెళ్ళటానికి ఏదో చేస్తున్నాడు, ఎక్కడికో కానీ నన్ను తీసుకెళ్తున్నాడు అని చెప్పి అనుకుంది. గాడిద ఊహించినట్టుగానే పొలానికి తీసుకెళ్ళిపోయాడు గాడిదని.
<sighs>
గాడిదని తీసుకెళ్ళిపోయి చిత్త చిత్తగా పని చేపించేసేసాడు. చిత్త అయిపోయింది గాడిద, ఒళ్ళు హోనం అయిపోయింది అనమాట. గాడిద నాగలి లాగగలదా?
అదే స
ఎద్దు సహజంగా బలమైంది, ఎత్తు ఉంటుంది, తంది బల బలంగా ఉంటుంది, మెడ మొద్దుబారిపోయి ఉంటుంది.
బలం.
గాడిద అలా కాదుగమ్మ, ఏదో బరువును మోసిద్ది, చాకలోడు బరువును వేసుకొని వెళ్ళి తడిబట్టలు అంతవరకు, అంతేగాని ఈ పొలం పనులకి నాగలి వేసుకొని చేసే అంత గాడిద ఉండదు కదా.
హ్మ్. అంతే. హ్మ్.
ఈ గాడిద ఇలా చేసేసరికి ఊళ్ళో వాళ్ళంతా చూశారు. నాగలితో గాడి గాడిద మెడకేసేసి పని చేపిస్తున్నాడు.
గాడితో
ఆహా బాగుందిగా, ఎద్దులు లేని వాళ్ళు కూడా గాడిదని వాడుకోవచ్చు అని చెప్పి అనుకున్నారనమాట.
హ్మ్.
ఈ మాటలన్నీ గాడిద వింటుంది.
ఆ!
కట్టమ్మటే వెళ్తూ ఉంటారుగా పొలంలో పని చేసుకునే మాటలన్నీ కట్టమ్మటే వెళ్ళే వాళ్ళందరూ వింటున్నారు, మాట్లాడుతున్నారు వాళ్ళు వీళ్ళు.
అదే మాట్లాడుకుంటా.
గాడిద వినేసి అమ్మో నా చావుకు వచ్చింది, ఏదు ఏ ఎద్దుకు సలహా ఇచ్చిన పాపానికి ఎద్దు చేసే పని నా నెత్తిన పడింది అని గాడిద చాలా బాధపడి కుయ్యో మర్రో అని ఇంటికి వచ్చి ఏడుస్తూ ఉంటుంది. ఏడుస్తూ ఉంటుంటే ఇక నా వల్ల కాదమ్మో, నేను ఇక చేయలేను, ఇది చేసే బదులు నేను పారిపోవటం సుఖము, నేను వెళ్ళిపోతా వేరే ఊరు అనుకుంటా ఎద్దుతో చెప్తా ఉంటుంది. ఈ మాటలన్నీ వింటా వింటా రైతు నవ్వుకుంటా ఉంటాడు. గుమ్మంలో ఇలా నుంచొని గుమ్మంలో నవ్వుకుంటా ఉంటాడు.
హ్మ్.
ఇక ఇంక రేపటి నుంచి నేను నీకు ఏ సలహా ఇవ్వను, నువ్వు కానీ నీ పని చేసుకోకపోయావా నేనైతే వెళ్ళిపోతాను నా మా ఊరికి, నీతో ఇక నేను స్నేహంగా ఉండనని గాడిద చెప్తుంది ఎద్దుతో.
ఆ! ఎద్దుతో. ఆ!
ఎద్దేమో ఇంకేముంది, నా పని అయిపోయింది, ఇవాళ ఒక్కరోజు రెస్ట్ తీసుకున్నాను.
సర్లే. ఆ!
గాడిద ఏం చెప్తుంది, ఎద్దుగానే రేపొద్దున పనికి వెళ్ళిపోతే మళ్ళీ నాతోనే పని చేపిస్తాడని గాడిద బా బాధ.
అని అనుకుంటుంది.
గాడిద ఏం చెప్పింది ఎద్దుతో, రైతు వింటున్నాడు ఈ విషయం, గాడిదకి ఎద్దుకి తెలీదు.
తెలీదు.
ఈ సంభాషణలో గాడిద ఏం చెప్పింది, ఎద్దు పనికి వెళ్ళిపోవాలి, పనికెళ్ళే మార్గం ఏంటా అని ఆలోచించి సలహా చెప్తుంది మళ్ళీ ఎద్దుకి గాడిద.
హ్మ్. హ్మ్.
ఏమని, నువ్వు కానీ రేపు పని చేయపోయావంటే నీ తోలు తీసేసి చెప్పులు కుట్టేవాడికి ఇచ్చి కొత్త చెప్పులు కుట్టించుకుంటాడంట, అని చెప్పింది.
హ్మ్.
ఇంకేముంది, నేను చచ్చిపోయినట్టు తోలు తీసేసి చెప్పులు కుట్టించుకుంటాడంట, రేపు పొద్దున పనికి వెళ్ళిపోతాను, ఈ ఒక్కరోజు సెలవు చాలే అని తృప్తిపడి పొద్దునకి వేసిన గడ్డి తినేసేసి రెడీ అయిపోయిద్ది అనమాట నాగలేసి నాగలి నెత్తినేసుకోవడానికి. ఈ భాష అంతా విని రా రైతు చాలా సంతోషంగా ఏటి పని అయ్యే చేసుకోవాలి, అందుకే నేను ఇలా చేశాను అనుకుంటాడు. బాగుందా?
బావుంది.
గాడిద ఎద్దు సంభాషణ. ఆ భాష మన రైతుకు అర్థమయ్యింది, అందుకని ఎత్తుకు పై ఎత్తేసేసాడు కదా.
హ్మ్.
స్నేహితులుగా ఉన్నారు, సహాయం చేసుకోవాలనుకున్నారు, రెస్ట్ వచ్చింది ఎద్దుకు అనుకుంది. కానీ గాడిదకి అలా అవ్వలేదు కదా, గాడిదకి రెస్ట్ లేదు, ఏదో పనికి వాడతారు, స్నేహితుడికి ఒకరోజు సెలవు వచ్చిద్ది అనుకుంది కదా.
అదే. హ్మ్. అంతే.
రైతు మాత్రం ఎత్తుకు పై ఎత్తేసాడు, తన పని మాత్రం ఎక్కడా ఆబ్సెంట్ అవ్వలే, రైతు పని రైతు చేసేసుకున్నాడు.
అయింది. ఆ!
డైలీ వర్క్స్ ఏది ఉంటాయో అవన్నీ కానిచ్చుకున్నాడు. ఇది ఆ రోజు నవ్వుకొని పడుకున్నాడు సంతోషంగా. కొత్త భాష నేర్చుకుంటే మన పనులు సులువు అవుతాయి అన్నమాట. భాష నేర్చుకోకపోతే కష్టం కదా, మా కోఆర్డినేషన్ ఉండదు కదా.
హ్మ్. అదే.
వాళ్ళు అనుకున్న దానికి మనం ఆ మైండ్కి వెళ్ళలేదనుకో, మనం చిత్తు చేయలేం వాళ్ళని. భాషే మెయిన్ అనమాట. లోకల్ లాంగ్వేజ్ ఎక్కడైనా అంతే, లోకల్ లాంగ్వేజ్ కంపల్సరీ వచ్చి ఉండాలి. అదే నేను చెప్పాలనుకున్నా. బాగుందా కదా కథ కంచికి మనం ఇంటికి.
బావుంది. మనం ఇంటికి.
Please subscribe Swapna Varshini Reddy YouTube channel.
Swapna Varshini Reddy YouTube channel. Bye.
Bye.